Bollywood super star Jackie Shroff మరియు ఆయన భార్య ఆయేషా ష్రాఫ్ లక్ష రూపాయల పెట్టుబడితో వంద కోట్ల రూపాయలను సంపాదించారు. సోనీ ఎంటర్టైన్మెంట్లో వారి పెట్టుబడి ఎలా విజయవంతమైందో తెలుసుకుందాం. సినిమా సెలబ్రిటీలు కేవలం సినిమాల మీదే కాకుండా వివిధ వ్యాపారాలలో కూడా పెట్టుబడులు పెడుతుంటారు. సినిమాలో ఫేమ్ అయిపోయితే సంపాదన కావాలి అని రకరకాల ఇన్వెస్ట్మెంట్స్ చేస్తుంటారు. ఈ క్రమంలో బాలీవుడ్ స్టార్ జాకీ ష్రాఫ్, అతని భార్య ఆయేషా ష్రాఫ్ కేవలం లక్ష రూపాయలు పెట్టుబడి పెట్టి వంద కోట్లు తీసుకున్నారని తెలుసా? పంతొమ్మిది వందల తొంభై నాలుగులో కేంద్ర ప్రభుత్వం ఎంటర్టైన్మెంట్, టీవీ రంగంలో కూడా విదేశీ పెట్టుబడులకు అనుమతులు ఇచ్చింది. దీంతో సోనీ ఎంటర్టైన్మెంట్స్ టెలివిజన్ ఇండియాలో పెట్టుబడులు పెట్టడానికి సిద్ధమైంది. ఇక్కడ కొన్ని పెట్టుబడులు పెట్టి చూసుకోడానికి టీం కావడంతో వాళ్లు బాలీవుడ్ ప్రముఖుల వైపు చూశారు. అప్పటికి జాకీ ష్రాఫ్ స్టార్గా కొనసాగుతున్నాడు. ఈ విషయానికి తెలిసి జాకీ ష్రాఫ్ భార్య సోనీ వాళ్లను అప్రోచ్ అయింది. కానీ ఏ సమాధానం లేదు. మా నాన్న ఆటో డ్రైవర్. వద్దన్నా ఇంకా అదే ఆటో నడుపుతూ. ఆయనకు హార్ట్ ఎటాక్ వచ్చినప్పుడు. దీంతో జాకీ ష్రాఫ్, అయేషా ష్రాఫ్ బాలీవుడ్ మొత్తానికి ఒక పార్టీ ఘనంగా అరేంజ్ చేశారు. అది రాత్రి నుంచి తెల్లారిదాకా సాగుతూనే ఉంది. దీనికోసం బాగానే ఖర్చుపెట్టారు అప్పట్లో. ఈ విషయానికి తెలిసి జాకీ ఎంత స్టార్ అర్థం చేసుకుని సోనీ వాళ్లు ఆ నెక్స్ట్ డేనే వచ్చి వీళ్లతో ఒప్పందం కుదుర్చుకున్నారు. జాకీ ష్రాఫ్, అయేషాతో పాటు మరో ఐదుగురు కలిసి ఇండియాలో సోనీ టెలివిజన్ని మొదలుపెట్టారు. అప్పుడు జాకీ ష్రాఫ్ ఇందులో పెట్టుబడి పెట్టింది కేవలం లక్ష రూపాయలు. దానికి తగ్గ షేర్లు సోనీ వీళ్లకు ఇచ్చింది. అయితే రెండువేల పది సమయానికి జాకీ ష్రాఫ్ స్టార్డమ్ పోయింది. హీరో కాస్త క్యారెక్టర్ ఆర్టిస్ట్ అయ్యాడు. అప్పులు పెరిగాయి. ఆ సమయంలో పదిహేను ఏళ్ల తర్వాత సోనీ ఎంటర్టైన్మెంట్ నుంచి జాకీ, అతని భార్య బయటకు వచ్చేశారు. అప్పుడు వాళ్లు పెట్టుబడి పెట్టిన డబ్బులకు వచ్చిన రిటర్న్స్ దాదాపు వంద కోట్లు. దెబ్బకి జాకీ తన అప్పులు తీర్చుకోవడమే కాక బాలీవుడ్లో అప్పుడు ధనవంతుల లిస్ట్లో జాయిన్ అయ్యాడు. అలా కేవలం లక్ష రూపాయలు పెట్టుబడి పెట్టి పదిహేను ఏళ్లు ఛానల్తో పనిచేసి వంద కోట్లు లాభం తీసుకున్నారు. ఈ విషయాలన్నీ అయేషా ష్రాఫ్ ఇటీవల ఓ ఇంటర్వ్యూలో తెలిపింది. ప్రస్తుతం జాకీ ష్రాఫ్ ఆస్తుల విలువ నాలుగు వందలు కోట్లు అని బాలీవుడ్ సమాచారం. రెండు ఎన్టీఆర్ సినిమాపై ఆర్జీవీ వ్యాఖ్యలు వైరల్. లాజిక్ లేదు అంటూ. జాకీ ష్రాఫ్ స్మార్ట్ పెట్టుబడి నిర్ణయంతో తన అప్పులను తీర్చుకుని, బాలీవుడ్లో ధనవంతుల జాబితాలో చేరారు. ఆయన విజయం ఇతరులకు స్ఫూర్తిదాయకం.